హర్షకుమార్ అంట. ఆయన నా గురించి ప్రెస్ మీట్లో ఒకటి మాట్లాడాడు అనండి.
బచ్చా నా కొడుకు, బచ్చా నా కొడుకు.
అరే లుచ్చా నా కొడక.
చంద్రబాబు నాయుడికి తగలాలి, బీజేపీకి తగలాలి, తిరగబడే పరిస్థితి రావాలి. సోనియా గాంధీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, నేను మాట్లాడాను.
ఇప్పుడు ఈ హర్షకుమార్ని అడ్డం పెట్టుకుని కొంతమంది పాస్టర్లని ఫసక్,
రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి పీఠం మీద మనమే కూర్చోవాలి. నాకు కూడా పీకలేరు ఎవడం.
మరీ అసలు రోడ్ సైడ్ రౌడీలాగా ఉన్నాడుగా, మొత్తం ఏం పీకలేరు అంటున్నాడు. చిచ్చి చిచ్చి చిచ్చి. నమస్తే. ఆ పొలిటీషియన్ ఒక అతను ఉన్నాడు, ఎవరో ఆయన పేరేంటి, ఆయన పేరేంటి, వర్షకుమారా, ఏం పేరు ఏం పేరు హర్ష కుమార్. హర్షకుమార్ అంట. ఆయన నా గురించి ప్రెస్ మీట్లో ఒకటి మాట్లాడాడు అనండి.
సోషల్ మీడియాలో, టీవీలో హర్ష కుమార్ హత్య చేశాడని సుగుణ కరుణాకర్ ఆరోపిస్తున్నాడు. దాని మీద మీరు పోలీస్ కేసు పెట్టారు.
ఆ సుగుణాకర్ రావు అంటే ఎవడండి?
మీరు మళ్ళీ
ఎవరతను
ఆయన శివశక్తి అనేది
అంటే ఎమ్మెల్యే,
ఎమ్మెల్యేని కాదండి, ఆయన హైందవ సపోర్టర్ అంతే.
ఎంపీయా? అంటే ఏమన్నా పదవి ఉందా?
కరుణాకర్ అంటే ఎమ్మెల్యేనా ఎంపీనా ఏమైనా పదవి ఉందా అని అడుగుతున్నాడు. అంటే ఎమ్మెల్యే ఎంపీలు మాత్రమే మాట్లాడాలా? పోని ఈ వర్షకుమార్ లెక్కే తీసుకున్నా ఇప్పుడు ఈయన ఏమైనా ఎమ్మెల్యేనా, ఈయన ఏమైనా ఎంపీనా? ఎక్స్ కదా. ఎక్స్ అంటే ఏంటి? మాజీ, ప్రజెంట్ కాదు. మా తాతలు నేతులు తాగారు, వాళ్ళ మూతులు నాకండి అన్నట్టుగా నేను ఎప్పుడో చేశాను, ఇప్పుడు కూడా నాకు ఆ పదవి ఉంది అనుకుంటున్నాడా, లేకపోతే అదే ఫీల్డ్లో క్యారీ అయిపోతున్నాడా మొత్తం లైఫ్ అంతా?
పదవి ఉందా అంటే సోషల్ మీడియా డైరెక్ట్ టీవీలోనే డిబేట్స్, టీవీలో డిబేట్స్ అదే సార్.
అంటే ఏదైనా ఏదైనా పార్టీలో కాదు సార్, అది కాదండి, ఏదన్నా కాదు కాదు అది కాదు సార్, అది ఆయనకి ఏదైనా
మీరు ఎవరైనా క్వశ్చన్ చేసే ముందు టీవీలో టీవీలో డిబేట్స్లో కూడా వస్తున్నాయి కదండి. మరి అలాంటి సోషల్ మీడియా మీరు ఖండించి పోలీస్ కేసు.
అది చెప్పనేనే పాపం ముసలోడిని అంత కష్టపెడతారు, ఆయన ఏదో చెప్పరా అంటే చెప్పనండి, వయసు అయిపోయినాడు పాపం.
అది కాదండి, ఆయన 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 ఏమన్నా పదవి ఉందా ఏ పార్టీలో అన్నా?
ఓహో, పార్టీల్లో పదవులు ఉన్న వాళ్ళే మాట్లాడాలన్నమాట.
పోనీ ఏమన్నా సోషల్ వర్కరా? ఎవడో ఏదో క్వశ్చన్ గాడు,
వినండి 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 వినండి. కొసేన్ గడు అంటే ఏదో కొత్త పదం వాడాడు అయ్యా. తర్వాత
బచ్చా నా కొడుకు,
ఏమన్నాడు ఇంకొకసారి రిపీట్ రిపీట్ రిపీట్.
బచ్చా నా కొడుకు.
అరే లుచ్చా నా కొడక.
అని అంటాం ఎంతసేపు? హర్ష కుమార్ గారు, గౌరవనీయులైన హర్ష కుమార్ గారు, ఒక్క సెకండ్ పట్టదు కదా అరే లుచ్చా నా కొడకా అనడానికి ఒక్క సెకండ్ పట్టదు. కానీ నేను అన్ను, ఎందుకంటే మీరు వయసులో పెద్దవారు, మాజీ ప్రజాప్రతినిధి కాబట్టి మీకు ఇవ్వాల్సిన గౌరవం నేను ఇస్తాను, మీకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూ మాట్లాడతాను. అలాగే మీరు కూడా కాస్త సంస్కారం చూపించాలి కదా. బచ్చా నా కొడుకు అనే పదం వాడటం ఇప్పుడు మీ స్థాయికి, మీలాంటి పెద్దవాళ్ళకి అది శోభనిస్తుందా? అది సంస్కారం అనిపించుకుంటుందా? మొహం మీద అనకపోయినా చాటునైనా వీడు మరీ గాలోళ్ళ ఉన్నాడు, వెధవలా ఉన్నాడు అని అనుకుంటారేమో, మీ గౌరవానికి భంగం కలుగుతుందేమో అని నా ఆవేదన, నా అంతర్మథన ఆవేదన మీకు అర్థమయ్యేలా చెప్తున్నానో లేదో మరి తెలియదు.
అది కాదండి, అది మీరు పలానా ఓడు మా ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాడండి, పలానా ఓడు మీ మీద ఆరోపణ చేశాడండి
మీ ఆరోపణ చెప్పినా మీరు మీరు కంప్లైంట్
ఏంటి మాట్లాడితే ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ అంటాడు, ఓ కాలం కలిసి వస్తే అవుతానేమో, అదేం పెద్ద విశేషమా? ఇప్పుడు నీ ఎంతోమంది పోరంబోకులు ఎదవన్నారు, ఎదవలు గాలోళ్ళే అవుతున్నారు. పది సంవత్సరాల నుంచి ఈ పోరాటంలో ఉన్నాం. సమాజాన్ని సంస్కరించడానికి, దోపిడీ, మతం పేరుతో జరుగుతున్నటువంటి దోపిడీని అరికట్టడానికి, మత మార్పిడి ముఠాల నుండి ఈ దేశాన్ని సంరక్షించడానికి. మరి గాలోళ్ళు పోరంబోకులే ఎమ్మెల్యేలు లేకపోతే ఎంపీలుగా అవ్వగలగంగా లేనిది మలంటోళ్ళు అవలేరా? ఆ టైం వస్తే అవుతామేమో, ఎందుకు ఇప్పుడే కంగారు పడిపోతాం ఎందుకు?
అంటే దానికి సమాధానం చెప్తాను. రోడ్డుని పోయే రో అదిగా అది కాదు సార్, అది కాదు సార్, రోడ్డు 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 మీద బోల్డు మంది నన్ను ఆరోపిస్తూ ఉంటారు.
సార్, రోడ్డు మీద అంటే మేము ఆరోపించట్లేదు సార్, టీవీ నైన్లో వచ్చింది, ఈటీవీలో వచ్చింది, అన్ని టీవీల్లో దాంట్లో డిబేట్లో వచ్చిందిగా.
వాళ్ళ ప్రతి ఒక్కడికి నేనెందుకు సమాధానం బచ్చగాళ్ళకి.
అంటే సార్వారి దృష్టికి మనం ఆనట్లేదన్నమాట. సరే, ఆయన పెద్ద మనిషి స్థాయి భేదం అని మాట్లాడాడు కాబట్టి ఒకసారి నేను కూడా కాస్త అర్థమయ్యేలా రెండు మాటల్లో చెప్తా. హర్ష కుమార్ గారు, మీరు మహా అయితే ఒక నియోజకవర్గంలో మీకు సంబంధించినటువంటి ఫాలోవర్స్, అభిమానులు ఉంటే ఉండి ఉండవచ్చు, ఇప్పుడు ఉన్నారో లేరో కూడా తెలియదు. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇంకా చెప్పాలంటే తెలుగు ప్రజలు ప్రపంచంలో ఎక్కడున్నా, ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా అక్కడ నా అభిమానులు ఉంటారు. అర్థమవుతుందా? కొన్ని లక్షల మంది శివశక్తి కరుణాకర్కి అభిమానులు ఉన్నారు. ఒక నియోజకవర్గం దాటితే నువ్వు దమ్మిడికి చెల్లవు, అనాకానికి చెల్లవు నువ్వు. నీ స్థాయి ఏంది, నా స్థాయి ఏంది? ఇప్పుడు ఒక శవం దొరికింది, ఈ శవం అడ్డం పెట్టుకుని ఏదో కాస్త మీడియాలో కనపడదామని చూస్తున్నావు. అంతకుముందు నిన్ను దారిని పోయే కుక్క కూడా పట్టించుకోలే. ఇది నీ స్థాయి, నా స్థాయి. ఎందుకండి పెద్దవాళ్ళు స్థాయి గురించి? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, కంటెంట్ మాట్లాడదాం. నువ్వేం చేస్తున్నావు అంటే కళ్ళ ముందు సాక్ష్యాధారాలు ఉన్నా కూడా మేము నమ్మం, ఇది హత్య అని మీరు డిక్లేర్ చేయండి అని చెప్తున్నావు. పోనీ అనుమానాలు ఉన్నాయంటే ఒక రకం, పర్వాలేదు, అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. కానీ హత్య అని డిక్లేర్ చేయడం ఒక పొరపాటు. పోనీ అక్కడతో ఆగావంటే ఈ హత్య మళ్ళీ హిందుత్వం మీదకి, హిందువుల మీదకి నెట్టేసే ప్రయత్నం చేస్తున్నావు.
ఇది ఎందుకు చేస్తున్నావు, దీంట్లో రాజకీయ కుట్ర కోణం ఉంది అని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది ఏ విధంగా రాజకీయ కుట్ర ఎలా ఉంటుంది అనేది కూడా నీ నోటితోనే నువ్వు చెప్పిన మాటలను బట్టే జనాలకు అర్థమయ్యేలా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడు.
ఐజీలు ఎస్పీలు ఈ గత కాంగ్రెస్ గవర్నమెంట్ అయిపోయిన తర్వాత ఎలాగ తయారైపోయారంటే ఏ పార్టీలో అధికారం ఉంటే దానికి బానిసల కింద తయారైపోయారు ఐఏఎస్లు ఐపీఎస్లు.
కాంగ్రెస్ గవర్నమెంట్ పోయిన తర్వాత అంట ఐఏఎస్లు ఐపీఎస్లు పాడైపోయారంట. వాళ్ళ హయాంలో అయితే అసలు దగదగ దగదగ పుటం పెట్టిన బంగారంలా మెరిసిపోయారంట. మరి అరవై డెబ్బై సంవత్సరాల అధికారంలో ఉంది కదా కాంగ్రెస్, ఎందుకు అవినీతిని అరికట్టలేకపోయింది? దేశవ్యాప్తంగా అవినీతి జబ్బుతోనే కదా అభివృద్ధి ఆగిపోయింది. మీ ప్రభుత్వమే ఉంది కదా అరవై డెబ్బై సంవత్సరాల్లో, అప్పుడు ఏం బీకారు అంటే ఈ ఇష్యూని తీసుకెళ్ళి కాంగ్రెస్ అధికారానికి ముడిపెడుతున్నాడు పెద్ద మనిషి.
మన ప్రొటెస్ట్ ఎలాగుందంటే కేంద్ర ప్రభుత్వానికి తగలాలి, చంద్రబాబు నాయుడికి తగలాలి, బీజేపీకి తగలాలి, తిరగబడే పరిస్థితి రావాలి. సోనియా గాంధీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, నేను మాట్లాడాను.
ఢిల్లీ డైరెక్షన్లో ఈ హర్షకుమార్ ఇక్కడ ఈ శవాన్ని యూజ్ చేసుకుని శవ రాజకీయాలు చేస్తూ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా కనుమరుగైపోయినటువంటి కాంగ్రెస్కి మళ్ళీ ఓటు బ్యాంకు చేకూర్చాలి, మళ్ళీ కాస్త పోటీలోకి తీసుకురావాలి అనే ఒక ప్రయత్నం. అలాగే ఈయన ముసలోడైపోయాడు, కొడుకుని రాజకీయాల్లోకి తీసుకురావాలి. ఎందుకంటే ఈయన వందల కోట్లు సంపాదించాడు రాజకీయాల్లో అవినీతి ఏవో చేసుకుని. ఇప్పుడు కొడుకు గనక ఏ పదవి లేకపోతే రేపొద్దున ఆ కుంభకోణాల కింద అరెస్ట్ అవ్వచ్చు. పొలిటికల్ ప్రొటెక్షన్ ఉంటే కాస్త సేఫ్గా ఉంటాడు, సంపాదించింది సేఫ్గా ఉంటుంది అని ఢిల్లీ పెద్దలతో రాయబారాలు చేసుకుని, అయ్యా ఇక్కడ మాకు శవం దొరికింది, మరి దీన్ని అడ్డం పెట్టుకుని నేను ఇక్కడ కాంగ్రెస్కి ఊపిరి కొన ఊపిరి పోసే ప్రయత్నం చేస్తాను, మళ్ళీ నాకు కాస్త టికెట్ ఏదైనా తగలేస్తే నాకు కాదు ఈసారి నా కొడుకు తగలేయండి, ఏదో ఒక విధంగా ఇక్కడ ఈ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ ఒక రిలీజియన్ పీపుల్ని రెచ్చగొట్టి నేను గెలిపించుకునే ప్రయత్నం చేస్తాను, అలాగే హిందువులు కొంతమంది సెక్యులర్గా ఉన్నారు వాళ్ళను కూడా మభ్యపెట్టి నా వైపు తిప్పుకునే ప్రయత్నం చేసి ఎట్లా కొట్ల గెలిపించుకునే ప్రయత్నం చేస్తాను అని చెప్పి బేరసారాలతో ఢిల్లీలో ఉన్న పెద్దలతో లాబీయింగ్ చేసుకుని ఇక్కడున్న కొంతమంది పాస్టర్లతో కొమ్మక్కయ్యి ఈ శవ రాజకీయాలు మొదలుపెట్టాడు. ఇది ఇక్కడతో ఆగుతుందా అంటే ఆగదు. నాకు అర్థమవుతుంది ఏంటి అంటే కొంతమంది పాస్టర్లు ఈ హర్షకుమారు ఢిల్లీ పెద్దల డైరెక్షన్లో వీళ్ళే కొంతమంది పాస్టర్లను చంపేసి, అర్థమవుతుందా, వీళ్ళే కొంతమంది పాస్టర్లను చంపేసి కూటమి ప్రభుత్వం మీదకి కేంద్ర ప్రభుత్వం మీదకి నెట్టే ప్రయత్నం చేస్తారు వీళ్ళు. అందుకే ఒక పెద్ద లిస్టు చెప్తున్నాడు, ఒక లిస్టు ప్రకారం చంపబోతున్నారు అని చెప్పి.
కాస్త కామన్ సెన్స్తో ఆలోచిస్తే అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎవరైనా కానివ్వండి, అది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరైనా కానివ్వండి, అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళ ప్రభుత్వానికి ఇబ్బందికరమైన పరిస్థితులు కావాలని కొని తెచ్చుకుంటారా? కావాలని అశాంతిని రేకెత్తించుకుంటారా? ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, అధికారంలో ఉంది. ఎక్కడా కూడా మత కలహాలు జరగకుండా, అశాంతి జరగకుండా ఉండాలనే వాళ్ళు కూడా కోరుకుంటారు. వాళ్ళ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు రాకూడదని కోరుకుంటారు. ఆల్రెడీ అధికారంలో ఉన్నప్పుడు ఇంకా ఏదో రాజకీయాలు చేసి ఏదో పరిస్థితులు క్రియేట్ చేయాల్సిన అవసరమే ఉంది. ఉన్న అధికారాన్ని సుస్థిరంగా కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. అశాంతితో ఉండేది ఎవరు అంటే, అసంతృప్తితో ఉండేది ఎవరంటే అధికారంలో లేని వాళ్ళు. అయితే గీతే వాళ్ళు చేయాలి కుట్రలు. మన పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ కంటే అధికారంలో లేని కాంగ్రెస్ చాలా ప్రమాదకరమని. వీళ్ళు కనుక అధికారంలో లేకపోతే ఆయా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టడానికి ఏదైనా చేస్తారు వీళ్ళు. ఇప్పుడు ఈ హర్షకుమార్ని అడ్డం పెట్టుకుని కొంతమంది పాస్టర్లని ఫసక్ వేసేసి దీన్ని ప్రభుత్వం మీదకి నెట్టే ప్రయత్నము, కుట్ర అని ఇక్కడ ఆయన మాటల్లో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ప్రవీణ్ పగడాలకి న్యాయం జరగాలి అని మాట్లాడుతున్నాడు ఈ పెద్ద మనిషి. కాంగ్రెస్ అధికారం గురించి మాట్లాడుతున్నాడు. సోనియా గాంధీతో ఫోన్లో ఉన్నాడంట. చంద్రబాబు నాయుడు మీదకి, కేంద్ర ప్రభుత్వం మీదకి తిరగబడిన అంటున్నాడు జనాల్ని. ఇది అర్థమవుతుంది కదా, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి అర్థమైపోద్ది. చూడండి,
నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేయడం అంటే అన్నీ నేను చూసుకుంటాను.
అంతా నేను ప్లాన్ చేస్తున్నాను, మీరు నన్ను జస్ట్ నా వెనకాల నుంచోండి అంటున్నాడు అంతే.
మన చూపు కార్యకర్తలు లీడర్ల మీద కాదు, మన చూపు ముఖ్యమంత్రి పీఠం మీద ఉండాలి.
అది అక్కడ ఉంది ఈయన చూపు. మొన్న అంబేద్కర్ జయంతికి ఒక గ్రామానికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి పీఠం మీద కన్నేశాడు. ఈయనకి అంత సీన్ లేదు, అసలు ముఖ్యమంత్రి పీఠం కాదు కదా, ఆ గుమ్మం దరిదాపులో కూడా వెళ్ళలేడు. ఒక ఎమ్మెల్యే కాదు కదా, వార్డు మెంబర్కి కూడా గెలుస్తాడు లేదో డౌటే. ఒక వార్డులో మెంబర్గా నిలబెడితే గెలవటం కష్టమే ఇప్పుడు. కానీ ఇప్పుడు ఒక శవాన్ని అడ్డం పెట్టుకుని కనీసం ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో అవ్వకపోతానా, కొడుకుని చేయకపోతానా అని మొదలుపెట్టాడు. ఇప్పుడు
రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి పీఠం మీద మనమే కూర్చోవాలి.
మనమే కూర్చోవాలంటే అక్కడ ఉన్న పది మంది ఎవరో ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెడతాడా? మనమే కూర్చోవడం అంటే ఏంటి అంటే ఈయన ఎక్కి కూర్చోవాలి, తప్పులేదు. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవాలనుకోవడం తప్పులేదు, రాజ్యాంగపరంగా నీకు ఆ హక్కు ఉంది, ప్రయత్నం చేసే హక్కు ఉంది. కానీ చట్టబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, ఎథిక్స్కి భంగం కలగకుండా మోరల్గా చేయాలి, న్యాయబద్ధంగా ఉండాలి నీ ప్రయత్నం. రాబందులు కనుక శవాల కోసం వెతికినట్లుగా ఈ శవరాజకీయాలు ఏంటి? పోనీ ఇక్కడతో ఆపావా? ఈ పాలిటిక్స్కి ముడిపెట్టడంతో ఆగకుండా హిందుత్వానికి కూడా ద్రోహం చేసే మాటలు మాట్లాడాడు చూడండి.
ఈ దేశంలో హిందువులు మైనార్టీలు అయిపోతారు అని ఒక అబద్ధపు ప్రచారం చేస్తుందో ఆర్ఎస్ఎస్, దాని మూలాలున్న బీజేపీ,
ఇది ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ దేశంలో హిందువులు మైనారిటీలు అయిపోతారని చెప్పి బీజేపీ అబద్ధపు ప్రచారం చేస్తుంది. అంటే మైనారిటీలు, హిందువులు మైనారిటీలు అవుతారనేది అబద్ధం, జరగదు అని చెప్తున్నాడు. ఓకేనా? ఇది అండర్లైన్ చేసుకోండి.
ఆర్ఎస్ బీజేపీ ఒకటి అనుకోండి, వాళ్ళలో ఉన్న పార్టీ అంతా కదా, వాళ్ళలో ఉన్న మతోన్మాదులు, హైలీ ఇంటలెక్చువల్ బాడీసు జరిపించిన హత్య ఇది.
బీజేపీ మీద దోశాడు.
మణిపూర్లో క్రైస్తవుల్ని ఊతకోచ కాడించి ఫ్యానటిక్ హిందూస్ మైనా మైనారిటీలైన క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని చంపేస్తున్నారు. Modi this is not correct అని చెప్పి ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చింది యూరోపియన్ పార్లమెంట్.
మోదీ గారికి ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి పేరును చూసి తట్టుకోలేకపోవచ్చు, భారతదేశంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి తట్టుకోలేకపోవచ్చు. కొన్ని ఓర్వలేని ఉంటారు కదా కొంతమంది శత్రు దేశాలకు సంబంధించిన నాయకులు, వాళ్ళు ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చారంట, భారతదేశంలో ఇలా మైనారిటీ మతస్థులకి అభద్రత ఉంది అని చెప్పి. దానిని కోట్ చేసి, అంటే వీళ్ళు లింకప్ అయి ఉంటారు. భారతదేశంలో విచ్ఛిన్నకర శక్తులు ఆయా దేశాల శత్రు దేశాల్లో ఉండేటటువంటి ఆ దుర్మార్గులతో కనెక్ట్ అయి ఉంటారు. దాన్ని పట్టుకుని ఈయన ప్రచారం చేస్తున్నాడు. నిజానికి ఇక్కడ భారతదేశంలో ఏం జరుగుతుంది? ఈరోజు బెంగాల్లో మీకు కనపడట్లేదా? బెంగాల్లో నుండి పారిపోతుంది ఎవరు? హిందువులు కాదా? హిందువులు ప్రాణభయంతో పారిపోవట్లా, చంపేయట్లా హిందువుల్ని? అంటే నిజానికి భారతదేశంలో ఏం జరుగుతుంది? హిందువులు ప్రాణభయంతో బ్రతుకుతున్నారు అనేక చోట్ల, హిందువులు ప్రాణభయంతో పారిపోతున్నారు ఈ రోజుకి కూడా. కానీ విదేశాల్లో ఎవడనంట గొట్టంగాడు ఏదో చెప్పాడంట, వాళ్ళు చెప్పింది పట్టుకొచ్చి ఈ దేశంలో hindu ఫెనటిక్స్ అంట. ఈయన ఈ మధ్య Facebook లో ఒక పోస్ట్ కూడా పెట్టాడండి. రాజమండ్రిలో ఒక పెద్ద శోభాయాత్ర జరిగింది శ్రీరామనవమికి. దాన్ని చూసి ఈయనకి భయం వేసిందంట. ఎందుకు భయం వేసింది నీకు? ఇప్పుడు రామాయణంలో రామ అనే పేరు వింటే మారీచుడికి ప్రాణభయం అంట, పారిపోతాడంట. కానీ రామ భక్తులకి భయం లేదు కదా. సుగ్రీవుడు, విభీషణుడు, విభీషణుడు రాక్షసుడైనా భయపడడు. అంటే సహృదయం కలిగిన వారికి, రామభక్తులకి, సన్మార్గంలో ఉన్న వారికి రామ అనే పేరుతో భయం లేదు. అలాగే హిందుత్వ పేరుతో జరుగుతున్నటువంటి ఈ శోభాయాత్రలను చూస్తే దేశభక్తులు ఎవరికి భయం కలగదు సరిగదా, ఉత్సాహం వస్తుంది, మంచి వైబ్స్ వస్తాయి. కానీ దేశ ద్రోహులకి మాత్రమే వెన్నులో వణుకు పుడుతుంది. ఈ శోభాయాత్రలను చూసి ఈయనకి ఎందుకు భయం కలిగింది అంటే ఈయన మనసులో ఏవో కుట్రలు ఉన్నాయి. ఆ కుట్రలని అమలు చేయలేం కదా. ఇంత పెద్ద సంఖ్యలో హిందువులు సంఘటితం అవుతున్నారు. ఇప్పుడు నా మనసులో ఉన్నటువంటి కుట్రల్ని నేను ఎలా అమలు చేయాలి అని భయం కలిగింది దీనికి. అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఏమై పెద్ద మనిషి, ఇంత వయసు వచ్చింది కదా, ఇంత వయసు వచ్చింది, చట్టసభల్లోకి వెళ్ళావు, సంపాదించుకున్నావు, భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రజా ప్రాతినిధ్యం ఇవన్నీ అనుభవించావు. మరి ఈ దేశం మీద నీకు కృతజ్ఞత ఉండాలి కదా. ఎందుకు ఇంత దుర్బుద్ధి ఎందుకు? ఇంకా ఏం సాధిద్దామని, ఏం చేద్దామని అసలు? ఈ రాబందు రాజకీయాలేంటి, ఈ కుళ్ళు కుట్రలు ఏంటి, ఎందుకయ్యా? నీ కొడుకుని ఎంపీని చేయాలంటే చేసుకో, ధర్మబద్ధంగా చేయి. శవాన్ని అడ్డం పెట్టుకుని చేస్తావా? ఈ శవం అయిపోయినా ఇంకో శవం లేపుతావా? ఛీ, అసహ్యం వేస్తుంది నేను చూస్తుంది.
ఇప్పుడు భారతదేశంలో సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ క్రిస్ christianity కి మీదకి తల టిల్ట్ అవుతున్నారు.
ఇది చూడండి, ఇది చూడండి. ఇంతకుముందు ఏమన్నాడు? భారతదేశంలో హిందువులు మైనారిటీ అయిపోతున్నారు అని అబద్ధం చెప్తుంది బీజేపీ అన్నాడు కదా. అంటే హిందువులు మైనారిటీ అయ్యే ఛాన్సే లేదని కదా ఈయన చెప్పింది. ఇప్పుడు మళ్ళీ వెంటనే ఆయన ఏమంటున్నాడు, అరవై శాతం మంది అంట టిల్ట్ అయిపోతున్నారంట christianity వైపుకి. అంటే హిందువులు మైనారిటీలు అయిపోతున్నారనే కదా. ఈయనకి ఈయనే కౌంటర్ వేసుకుంటున్నాడు, నాకు అర్థం కావట్లేదు. నీకు నువ్వే కౌంటర్ వేసుకుంటే మేమెందుకు? జనరల్గా ఈ పని పాస్టర్లు చేస్తారు. అంటే పాస్టర్లకి నీకు ఏమైనా అవినాభావ సంబంధం ఏమైనా ఉందా? వాళ్ళని మించిపోయేలాగా ఉన్నావుగా నువ్వు. పాస్టర్ల దగ్గర ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నావా? పోనీ పాస్టర్ ట్రైనింగ్ తీసుకుని అక్కడికంటే ఇక్కడ బాగుంది ఎక్కడికి వచ్చావా? ఏదో తేడా కొడుతుంది నాకు, ఎక్కడో కొడుతుంది సీనా అన్నట్టుగా ఉంది.
Why because
why because నువ్వు చెప్పావు కాబట్టి.
ప్రపంచం మొత్తంగా మనం చూసుకున్నట్టయితే
ఇప్పుడు చెప్తాడు చూడండి నాణిముత్యం. పాస్టర్లు చెప్తారు కదా కొన్ని కొన్ని నాణిముత్యాలు, అంతకంటే గొప్పగా చెప్తాడు ఈయన.
అన్ని దేశాల్లో, అన్ని క్రిస్టియన్ దేశాల్లో అసలు క్రిస్టియన్స్ అంటే
అబ్బా అసలు క్రిస్టియన్స్ అంటే మహానుభావులు అసలు వాళ్ళు అని చెప్తాడు వినండి.
ఫుడ్ ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, ఇల్లు ఇస్తుంది, విద్య ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది.
ఫుడ్ ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, ఇల్లు ఇస్తుంది, విద్య ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది.
The main five things all the Christian countries providing sufficiently all the things.
అబ్బా providing sufficiently all the things free in free చెప్తాడు చూడండి.
ఆ christianity లో ముందుగా వాళ్ళు సమకూర్చేది ప్రజలకు అదే.
అది
మన దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు ఆరోగ్యాన్ని ఫ్రీగా ఇస్తారు, చదువుని ఫ్రీగా ఇస్తారు. All European countries, all Christian countries.
All Christian మొత్తం క్రిస్టియన్ కంట్రీస్లో అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తున్నారంట. అందుకని ఇప్పుడు మన దేశంలో కూడా ఇది క్రైస్తవ రాజ్యం అయిపోతే అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తారనే భావంతో అటు కన్వర్ట్ అవుతున్నారంట. ఇది ఈ నాణిముత్యం.
వేరే మన దేశం వచ్చేటప్పటికల్లా వ్యాపారం.
అసలు ఈయన ఎంపీగా ఎలా గెలిచాడు? ఏమైనా రిగ్గింగ్లు ఏమైనా చేశాడా? మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. క్రైస్తవ దేశాల్లో అన్నీ ఉచితంగా ఇచ్చేస్తున్నారా? ఇల్లు, బట్టలు, ఫుడ్డు, విద్య, వైద్యం అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తుంటే పని ఎవడు చేస్తాడు అసలు?
సంకనైపోతాయి కదా. ఆ మధ్య వెనిజులా అనే ఒక దేశం కూడా ఇట్లాగే గుడ్డ మడిచిపోయిందని చెప్పి వార్తలు వచ్చింది. ఎందుకంటే కొన్ని కొన్ని పార్టీలు ఈ ఉచితాలు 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 పేరుతో జనాలు రెచ్చగొట్టి ఆ సంక్షేమ పథకాలన్నీ అవసరానికి మించి అమలు చేసేటప్పటికి మొత్తం సంకనైపోయిందంట. ఇప్పుడు క్రిస్టియన్ దేశాలు అన్నింటిలో కూడా మొత్తం ఫ్రీ అంట. ఒకసారి కొంచెం గూగుల్లోకి వెళ్ళి చూస్తే అమెరికాలో వైద్యము వైద్యం చూద్దాం. The U S government does not provide health benefits to citizens or visitors. ఉచితంగా ఇవ్వదు సరికదా, అమెరికాలో వైద్యం చాలా ఖరీదు, అక్కడ డాక్టర్లకు ఉండేంత సంపాదన ఇంకెవ్వరికీ ఉండదని చెప్తారు. మన ఎన్ఆర్ఐస్ కూడా అక్కడ డాక్టర్లుగా సెటిల్ అయిన వాళ్ళు విపరీతంగా సంపాదిస్తారని చెప్తారు. అంత ఖరీదు అక్కడ వైద్యం అనేది. నేను అమెరికా ఎందుకు చెప్పాను, వీళ్ళు మాట్లాడితే అమెరికా మా క్రైస్తవ దేశం, అసలు క్రైస్తవ దేశం అంటేనే అమెరికా అన్నట్లుగా చూస్తారు కాబట్టి అది తీసుకున్నా. ఇది పక్కన పెడితే అసలు ఆఫ్రికా దేశాల్లో తినటానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, చిన్న చిన్న పిల్లలకి రోగాలు వస్తే వైద్యం చేయించే స్తోమత దిక్కు లేక లక్షలాది మంది చచ్చిపోతున్నారు. మరి అక్కడ ఇవ్వట్లేదే ఈ క్రిస్టియన్ మిషనరీసు, క్రిస్టియన్ గవర్నమెంట్స్ విద్య వైద్యం ఫ్రీగా ఇస్తుంది, బట్టిస్తుంది, గడిది గుడ్డిస్తుంది. ఈయన ఎలా ఎంపీ అయ్యాడంటారు అసలు? ఈ విధంగా ఈ హర్షకుమార్ చేస్తున్నటువంటి రాద్ధాంతం వెనకాల ఉన్నటువంటి రాజకీయ కుట్రలు నేను వెలికి తీసేటప్పటికీ అసహనంతో, ఫ్రస్ట్రేషన్తో నా మీద బూతులు పంచాంగం ఎత్తుకున్నాడు పెద్ద మనిషి. నాతోనే ఆగాడా అంటే అక్కడతో ఆగల, మీడియాని కూడా తిడుతున్నాడు చూడండి.
మీ మీడియా సంస్థలు లేకపోతే మాది ప్రజల్లోకి వెళ్ళదేమో అనే భయం ఇంతకుముందు ఉండేదండి. ఇప్పుడు అటువంటి భయాలు లేవు, సోషల్ మీడియా వచ్చింది అంతే. మిమ్మల్ని లెక్క చేసే పరిస్థితి కూడా లేదు మాకు. మీరు ఒక్కొక్క ఏదో మాట్లాడుతున్నాడు, మెయిన్ యాంకర్లు అనుకున్న చెత్తరా కొడుకులు
మెయిన్ యాంకర్లు అంటే మరి వాళ్ళ పేర్లు చెప్పాలి, చెత్త నా కొడుకులని తిడుతున్నాడు.
నాకు కూడా పీకలేరు ఎవడం.
మరీ అసలు రోడ్ సైడ్ రౌడీలాగా ఉన్నాడుగా, మొత్తం ఏం పీకలేరు అంటున్నాడు. చిచ్చి చిచ్చి చిచ్చి, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు అయితే వీళ్ళు జనాల గురించి ఏం ఆలోచిస్తారు, వీళ్ళు దేశం డెవలప్మెంట్ గురించి ఏం ఆలోచిస్తారు? తాకట్టు పెట్టేయడానికి చూస్తారు కదా దేశాన్ని వీళ్ళు. ఇప్పుడు ఆంధ్ర అని ఢిల్లీకి తాకట్టు పెడదామని చూస్తున్నాడు శవరాజకీయాలు లేపి. హర్షకుమారు కుట్రని బయటికి తీయడానికి అవసరమైతే ఆయన్ని దర్యాప్తు చేయవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. చాలా పెద్ద స్థాయిలో అయితే కుట్ర చేస్తున్నాడు. కొడుకుని ఎంపీ చేయాలి, కొడుకుని రాజకీయాల్లో తీశారు, కేవలం ఒకే ఒక్క దురుద్దేశం. ఒక పక్క కేఏ పాల్, ఆయన కమెడియన్ అనుకోండి, ఆయనకి ఎంత పెద్ద కుట్ర లేకపోయినా మనోడు ఒక బర్నింగ్ టాపిక్ తీసుకుంటాడు. ఏదైనా సరే ఒక బర్నింగ్ టాపిక్లో దొరతాడు వెళ్ళి. కాసేపు ట్రంప్ అంటాడు, మోడీ అంటాడు, ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. కనుక కేఏ పాల్ దగ్గర అంత దుర్మార్గమైన కుట్రలు లేకపోయినా ఆయన స్వభావం, కేఏ పాల్ స్వభావం కూడా ప్రమాదకరమే. ఆయన హైలైట్ అవ్వడానికి ఏదైనా చేస్తాడు, పెంట కూడా తింటాడు, మీడియాని పిలిచి పెంట తింటాడు కేఏ పాల్. అంత డేంజరస్ మెంటాలిటీ. ఈయన కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ అనమాట, చాలా చాలా డేంజరస్ క్రిమినల్ హర్షకుమార్ అనే వ్యక్తి. అయితే నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఏదో అంటున్నావు కదా పీకుతారా పీకలేరు అని చెప్పి, సేమ్ నీకు కూడా అదే చెప్తున్నా. నువ్వు హిందువుల ఏమీ పీకలేవు. మా హిందువుల వెంట్రుక కూడా నువ్వు పీకలేవు. అర్థమైందా? నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో, ఒకవేళ మళ్ళీ ఎలక్షన్స్లో నువ్వు పోటీ చేసినా, నీ కొడుకు వచ్చినా, నీకు ఏ విధంగా రాజకీయ సమాధి నిర్మించాలో, రాజకీయంగా నిన్ను ఎలా భూస్థాపితం చేయాలో hindu సమాజం ఆలోచిస్తుంది, నీకు తగిన విధంగా బుద్ధి చెప్తుంది. ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకుని కాకుండా నా గురించి మాట్లాడావు కదా, ఇక మరి నేను కూడా కొంచెం మాస్గా నాదైన శైలిలో స్పందించాల్సి ఉంటుంది. అది నువ్వు తట్టుకోలేవు, పెద్ద మనిషివి కదా, తట్టుకోలేవు. ప్రశాంతంగా శేష జీవితం ప్రశాంతంగా గడిపే, నాతో పెట్టుకోమాకు, ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ కుళ్ళు కుట్రలు కపటాలు అన్నీ మానేసేసి ప్రశాంతంగా ఓ ముద్ద తిని తొంగు ఇంట్లో. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.